మొత్తానికి Bigg Boss season 9 grand launch అయిపోయింది. అయితే అక్కినేని నాగార్జున గారు ఈ సీజన్లో ట్విస్ట్లు మామూలుగా ఉండవు అని ఇప్పటికే ఓ ప్రోమో ద్వారా తెలియజేశారు. ఇకపోతే సెలబ్రిటీస్తో పాటు కామనర్స్ని కూడా బిగ్ బాస్ అగ్ని పరీక్ష షో ద్వారా ఫైనల్ చేశారు. కొంతమంది commoners Bigg Boss season 9 stage పైకి వచ్చి అక్కడి నుండి కేవలం 5 మంది మాత్రమే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఇకపోతే సెలబ్రిటీస్ కూడా ఎవరు హౌస్లోకి ఎలా ఎంట్రీ ఇస్తారు అన్నది మాత్రం ఇప్పటి వరకు క్లారిటీ లేదు. మార్నింగ్ 8 గంటలకి Bigg Boss season 9 show అయితే గ్రాండ్ లాంచ్ అయింది. మొదటిగా కామనర్స్ ని బిగ్ బాస్ స్టేజ్ పైకి పిలిచి వారికి సంబంధించిన అగ్ని పరీక్ష ఏవిస్ ని చూపించి ఎవరు గేమ్ ఎలా ఆడారు అన్నది నాగార్జున గారు తెలియజేస్తూ వారిలో దమ్ము కోసం మాట్లాడుతూ Dammu Sreeja, you are the first contestant of the Bigg Boss season 9 అంటూ ఆమెను ఆడపులిగా కూడా టైటిల్ ఇచ్చి నిజంగానే మీ ఇంటి పేరే దమ్ము కాదు, నీలో కూడా చాలా దమ్ముంది అంటూ తెగ పొగిడేశారట. అయితే శ్రీజ అగ్ని పరీక్ష షోలో చాలా బాగా ఆడింది, ఎలా అయినా బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తుందంటూ ఇప్పటికే నెటిజన్లు ఫిక్స్ అయ్యారు. అలానే ఫస్ట్ కంటెస్టెంట్ గా బిగ్ బాస్ సీజన్ 9 హౌస్ లోకి అయితే అడుగు పెట్టేసింది. అయితే బిగ్ బాస్ సీజన్ 9 హౌస్ లో మరి ఆట ఎలా ఆడుతుంది, అగ్ని పరీక్ష షోలానే ఈమె మళ్ళీ టాప్ లో ఉంటుందా అన్నది వేచి చూడాలి. జడ్జెస్ కూడా చాలా వరకు ఆమెకు ఇదే ట్యాగ్ లైన్ ఇచ్చారు, దమ్ము మీ ఇంటి పేరు కాదు, ఇకపైన నీ ఒంటి పేరు అని. మరి దమ్ము శ్రీజ బిగ్ బాస్ హౌస్ కి కరెక్ట్ అనుకుంటారా? కామెంట్ చేయండి.